జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ 52వ సర్గ. వశిష్ఠుడు విశ్వామిత్రునకు ఆతిథ్యమునొసగుట. విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమమును చూచి వినయముతో మహర్షిని చేరి నమస్కరించెను. వశిష్ఠుడు రాజునకు స్వాగతము పలికి ఉచిత ఆసనమున కూర్చుండజేసి పండ్లు దుంపలను సమర్పించి కుశలమడిగెను. రాజు ఎంతో సంతోషించి వశిష్ఠుడిని ఆయన శిష్యగణముల యొక్క క్షేమ సమాచారములను అడిగెను. ఇరువురునూ సంతోషముతో పుణ్యకథలను పరస్పరము చెప్పుకొనుచూ ఆనందించిరి. అప్పుడు వశిష్ఠుడు రాజుతో, రాజా, నీవును నీ సైన్యమును నా ఆతిథ్యమును స్వీకరింపవలసినది అని కోరెను. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ మహర్షి, నీవు నాకు ఇచ్చిన ఆతిథ్యముతో సంతోషించితిని. నీ దర్శనముచే కృతార్థుడనైతిని. నా సైన్యమునకు ఆతిథ్యము ఇచ్చినట్లే అయినది. నీకు నమస్కారము, పోయి వచ్చెదను అని పలికెను. వశిష్ఠుడు మాటిమాటికి రాజును పరివారముతో సహా తన ఆతిథ్యమును స్వీకరింపమని కోరగా కాదనలేక విశ్వామిత్రుడు అంగీకరించెను. అప్పుడు వశిష్ఠుడు చిత్రవర్ణములు గల కామధేనువును పిలచి, ఓ శబలా, రాజర్షియగు ఆతనికి ఆతని సైన్యమునకు వారి రుచులకు సరిపోయిన దివ్యమైన భోజనములతో వీరిని తృప్తిపరచుము అని పలికెను. జై శ్రీరామ్. 52వ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.